ధీరజ్ మాటలకు బాధపడి ఇంట్లోంచి వాళ్ళింటికి వెళ్ళిపోదాం అనుకున్న ప్రేమను మార్చి తన మాటలతో మరలా ఇంటికి వచ్చేలాగా చేస్తాడు ధీరజ్. అయితే బెడ్ కాఫీ అలవాటైపోయిన ప్రేమకి కాఫీ పడితే కానీ లేవడం చాలా కష్టం అనమాట. కాఫీ స్మెల్ చూస్తే తనకి పిచ్చి అయిపోతుంది. అటువంటి కాఫీని తీసుకొచ్చి తనని లేపడానికి తన దగ్గరగా పెట్టి తననైతే లేపుతాడు. ఎక్కడో ఇక్కడ మంచి కాఫీ వాసన వస్తుంది అంటూ ఆ కాఫీ స్మెల్ని ఆస్వాదిస్తూ ఉంటుంది ప్రేమ. ఎవరో ఏదో లోకంలో ఉన్నట్టు లేసి కూర్చొని అలా ఇలా దిక్కులు చూస్తున్నావేంటి అన్నట్టు ధీరజ్ అడుగుతూ ఉంటే, లేదు మంచి కాఫీ స్మెల్ వస్తుంది అని చెప్పి ఇక కాఫీని అయితే తన ముందు పెడతాడు. ఒక రకంగా చూస్తే తనే తాగిస్తున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది అక్కడ సీన్ అనమాట. ఇక ఈ శ్రీవల్లి వాళ్ళ అమ్మ మాటలు విని ఫోన్లో వాళ్ళ అమ్మ ఏం చెప్తే అదంతా ప్లాన్ ప్రకారం పథకం ప్రకారం గేమ్ ఆడటం మొదలుపెట్టేసింది అనమాట. ఇంట్లో అందరూ తన బుట్టలో అయితే పడిపోయే పరిస్థితి. మొత్తం మీద ఈరోజు ప్రోమోలో ధీరజ్ ప్రేమల సీన్స్ అయితే కొంచెం మంచిగా అనిపిస్తే, చూడడానికి చాలా క్యూట్గా అనిపిస్తాయి.